హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి బ్యూటిఫుల్ ప్రాపర్టీ అయితే మీ ముందు తీసుకొచ్చేసానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేసేయండి. నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో మాకు ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా వాటిని ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. ఈరోజు ఒక మంచి అందమైన ప్రాపర్టీ అండి, చూడగానే మనకు నచ్చేటువంటి హౌస్ అనమాట. అందులో ఒక సిటీలో, నెల్లూరు సిటీలో మనకు నియర్ బై మెయిన్ రోడ్లో ఉంటున్నటువంటి ప్రాపర్టీ, NH 16కు కూడా చాలా దగ్గర మనకు. అట్లాగే ప్రాపర్టీ డీటెయిల్స్ అని కూడా ఇందులో చూద్దాం. ఎక్కడ కూడా మన వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అట్లాగే మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ముందు తీసుకొస్తూ ఉంటాం. అట్లాగే డీటెయిల్స్లోకి వెళ్ళిపోదామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. G+1 అండి. ఇది టోటల్గా 16.5 అంకణం సైట్లో మనకు 32 అంకణాల వరకు కన్స్ట్రక్షన్. గ్రౌండ్ ఫ్లోర్లో మీకు 16 అంకణాలు, అట్లాగే ఫస్ట్ ఫ్లోర్లో 16 అంకణాలు, మొత్తం కూడా 32 అంకణాల వరకు కన్స్ట్రక్షన్ అయితే ఉందండి. ఇందులో మనకు కార్ పార్కింగ్ కూడా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో మీకు కార్ పార్కింగ్ ఇచ్చారు. అట్లాగే 2 BHK bedroom అయితే ఉంటుంది. మొత్తం కూడా ఎక్సలెంట్గా చేశారండి. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా బెడ్రూమ్ సైజ్ అనమాట. చాలా బాగుంది. పాప్ సీలింగ్ కూడా మీకు మొత్తం కూడా POP ceiling కూడా అరేంజ్మెంట్ చేస్తున్నారు. అట్లాగే ఒక్క వుడ్ వర్క్ అయితే లేదండి. వుడ్ వర్క్ అనుకుంటుంటే అసలు అదుర్స్ అనమాట ఇల్లు అయితే, అంత బాగుంది. మొత్తం కూడా మనకు గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా మీకు మార్బుల్ అయితే యూజ్ చేశారు. ఫ్లోరింగ్ అంతా కూడా ఇక్కడ మార్బుల్ ఫ్లోరింగ్ అయితే యూజ్ చేశారండి. హాల్ కూడా చాలా విశాలంగా ఉంది. అట్లాగే 2 బెడ్రూమ్స్ కూడా మొత్తం మాస్టర్ బెడ్రూమ్సే, మీకు సైజ్ అయితే మీకు మంచి బెడ్రూమ్సే ఉన్నాయండి ఇక్కడ. అట్లాగే మనకు గ్రౌండ్ ఫ్లోర్లో car parking 2 BHK, first ఫ్లోర్లో 2 BHK ఒక పోర్షన్. ఈ ప్రాపర్టీ మీద మీరు ప్రతి నెల కూడా ఒక 20K వరకు రెంట్ అయితే తీసుకోవచ్చు. ఇళ్ళ మధ్యలో ప్రాపర్టీ అండి. అట్లాగే మనకు ఇంటి ముందు కూడా ఒక 20 ఫీట్ సీసీ రోడ్ అయితే ఉంది. ప్రజెంట్ అయితే మీకు 20 ఫీట్ సీసీ రోడ్ అయితే ఉందండి అవైలబుల్లో. మొత్తం కూడా చాలా బాగుంది హౌస్ అయితే. ఈ ప్రాపర్టీ మీద మీరు గవర్నమెంట్ బ్యాంక్లో లోన్ కూడా వెళ్ళిపోవచ్చు అండి. ప్రైవేట్ బ్యాంక్ వెళ్ళాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గవర్నమెంట్ బ్యాంక్లో లోన్కి వెళ్ళిపోవచ్చు. విత్ ప్లాన్ అప్రూవల్ తోటే మొత్తం కూడా చాలా నీట్గా పక్కా వాస్తుతోటే కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ప్రాపర్టీ. ఒకసారి మీరు వీడియోలో గమనిస్తే మనకు కార్ పార్కింగ్ సపరేట్గా గేట్ ఇచ్చారండి. అంటే ఇంట్లో నుంచి వెళ్లకుండా, అంటే మెయిన్ గేట్ రెండింటికి ఒకటే కాకుండా కార్ పార్కింగ్ సపరేట్గా గేట్ ఇచ్చారు. అట్లాగే మెయిన్ ఎంట్రన్స్ ఇంట్లో ఎంటర్ అవ్వడానికి సపరేట్గా ఒక చిన్న గేట్ అయితే ఇచ్చున్నారండి. మొత్తం కూడా 2 గేట్స్ అయితే ఇచ్చున్నారు మొత్తం కూడా. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి నవాపేట అండి. నవాపేట ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. మనకు NH 16కి కూడా చాలా దగ్గర అనమాట. నియర్ బై మనకు ఎన్టీఆర్ నగర్ ఉంది, బాలాజీ నగర్ ఉంది. అట్లాగే మనకు మొత్తం కూడా మొత్తం సిటీ అండి. సిటీ లిమిట్స్లో మనకి ప్రాపర్టీ. ఈరోజు ఈ నవాపేట ఏరియాలో ఎక్కడ ప్రాపర్టీ కొనాలన్నా జస్ట్ ఒక్క ఫ్లోర్ కూడా మీకు 80, 85 ల్యాక్స్, 75 ల్యాక్స్ వరకు పడుతుందన్నమాట. ఇదే 16.5 అంకణం, 15 అంకణాల్లో 75, 80, 85 దాకా కూడా సేల్స్ అవుతున్నాయి హౌసెస్. ఇదైతే చాలా స్ట్రాంగ్గా నీట్గా కట్టారండి. పక్కా వాస్తుతోటే కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 1,05,00,000 చెప్తున్నారండి. 1.5 CR చెప్తున్నారు. మీరు ప్రాపర్టీ చూసి మీకు ఓకే నచ్చింది అనుకుంటే కనుక డైరెక్ట్ హౌస్ ఓనర్ తోటే బార్గెన్ కూడా చేపిస్తానండి. మీకు వీలైనంత వరకు తగ్గే ప్రయత్నం అయితే చేస్తాం, మ్యాక్సిమం తగ్గించేటట్టు చూస్తాం. అలా అని మ్యాక్సిమం అయితే తగ్గదండి, స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉండొచ్చు. డైరెక్ట్ ఓనర్ తోటే సిట్టింగ్ కూడా ఏర్పాటు చేస్తానండి. మీరు డైరెక్ట్గా ఓనర్ తోటే బార్గెన్ కూడా చేయొచ్చు మా ద్వారా. ఈ ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద మీకు నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. అట్లాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మంచి మంచి వీడియోస్తో ఇంకొక ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching friends, bye.